హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ ప్రైవేటు స్కూల్లో తీవ్ర విషాదం, వంద మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నంద్యాల వెంకటేశ్వరపురంలోని ఒక ప్రైవేటు స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది. దీంతో వంద మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. కాగా స్కూల్ హాస్టల్లో విద్యార్థులు రాత్రి భోజనం చేశారు. అయితే కొద్దిసేపటికే విద్యార్థులు వాంతులు, విరోచనాలతో బాధపడ్డారు. కడుపులో ఒక్కసారిగా మంట రావడంతో విద్యార్థులు అల్లాడిపోయారు. విషయం తెలుసుకున్న స్కూల్ సిబ్బంది గుట్టు చప్పుడు కాకుండా విద్యార్థులకు హాస్టల్లోనే చికిత్స అందిస్తున్నారు. అయితే విషయం బయటకు తెలియడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూలు వద్దకు భారీగా చేరుకున్నారు. తమ పిల్లలు ఎందుకు అస్వస్థతకు గురయ్యారని ప్రశ్నించారు. తమ పిల్లల ఆరోగ్య పరిస్థితి తెలపాలంటూ నిలదీశారు. స్కూలు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రముఖ ప్రైవేట్ స్కూలులోని ఇలాంటి దారుణం చోటు చేసుకుంది. వంద మందికి పైగా విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ విషయం చాలా బాధాకరమైందని. అలాగే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. Thank you for watching.